సూపర్ ఉంది ప్యాలెస్. ఇదిగోండ్రి చూడండ్రి.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. మైసూర్ ప్యాలెస్కి వెస్టీజ్ మీటింగ్ ఉందని పోయినాము. మీటింగ్ ఇన్నాక టైం ఉన్నప్పుడు చూసినాం అన్నట్టు చాముండేశ్వరి గుడి ఇంకా జూ పార్క్, మైసూర్ ప్యాలెస్ కూడా చూసినాము మొత్తము. ఇవాళైతే జూ పార్క్, మైసూర్ ప్యాలెస్ చూసినాము. టైం లేదని దబదబ వచ్చేసినాము. కొంచెం సేపే ఉందని చెప్పిర్రు. రైల్వే స్టేషన్ కి ఇడికి ముప్పై రూపాయల కిరాయి ఒక్కరికి. ఆటోలో వచ్చిన అందరం కలిసి. ఇంకా చూసుడు కూడా జల్దీగా కానియ్యారన్నారు. ఐదు గంటకే ట్రైన్ ఉందంట. మొత్తం చూసినాక నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా మొత్తం చూడుండ్రి, వీలైనంత వరకు బాగుంటది. గట్లనే లైక్ కూడా కొట్టుండ్రి.
ఎంట్రన్స్ చెక్కింగ్ ఉందంతా. ఇప్పుడే షురువైనాం. ఇదిగోండ్రి బ్యాగులు చెక్ చేస్తున్నారు. ఇంకా లోపల మైసూర్ ప్యాలెస్ లోకి ఎంట్రీ అయినాం. ఇదిగోండ్రి జల్దీ జల్దీ నేను చేయమంటారు మా వాళ్ళు. ఇప్పుడు ఐదున్నర ట్రైన్ ఉందన్నమాట. వేణు సారా
బాగా చెక్ చేపిస్తున్నారు. మీరు నడువురు ముంగట నడువు. అచ్చయ్య ముంగట నువ్వు తెలిసా నీకే.
ఉన్నారు, అప్పటికప్పుడు తీసిస్తారట ఫోటోలు. ప్యాలెస్ చెట్లు పానా చాలా పెద్దగా ఉన్నాయి. లైట్లు ఇవన్నీ బాగుంటాయి పొద్దుమిట్ట అయితే. కానీ నిన్న వద్దామని చూసినా కానీ రాలేకపోయినాం. చూద్దాం అనుకున్నాం కానీ చూడలేకపోయినాం. మూడు నాలుగు దిక్కుల నుంచి ఉన్నాయి లోపలికి రానికి. కన్నడ, మలయాళం అన్ని భాషలు మాట్లాడతారు హైదరాబాద్లో మాట్లాడినట్టు. చుట్టుముట్టు చుట్టుముట్టు ఆ వారు కూడానే చాలా పెద్దగా ఉంది డిజైన్లతోని. ఇంకో ఇది చూడలేని వాళ్ళకు కూడా ఇట్లుంది. జూ పార్క్ లో కూడా ఇట్లనే ఉంది. ఇందాక పోయిన జూ పార్క్ ఆ వీడియో తీయలేను, నాకు ఎక్కువ అనిపించలేదు, మా మోతాదే అనిపించినాయి, అందుకే తీయలేను. ఇది మాత్రం మీరు కూడా చూస్తారు కదా అని చూపిస్తున్నా. ఆడికేంచి వచ్చింది. ఎంత బాగుందో ప్యాలెస్. మీరు కూడా మైసూర్ వస్తే చూడకుండా పోకుండ్రి, ఎంత బాగుంటది. ఇంకా వా ఇలా వారసులు కూడా ఉన్నారంట. పండగలప్పుడు బాగా స్పెషల్ చేస్తారని ఇక్కడ అన్నారు. ఫోటోలు దిగటానికి అయితే మామూలుగా ఉండలేదు ఇక్కడ వ్యూ. ఎంత మంచి. చెప్పులు బయటనే వదిలిపెట్టి పోవాలంట, ఇంట్లోకి పోయినట్టు సెంటిమెంట్ అంట కావచ్చు మరి. ఎక్కడ సెంటిమెంట్ అక్కడ ఉంటది కదా.
నాలుగు ఇరవై మూడు వరకు.
ఇదంతా అదే ప్యాలెస్. స్టాండ్ ఇక్కడ ఉంది. ఫ్రీ సర్వీస్ అంట, పైసలు ఏం తీసుకోరట. చెప్పులు ఇప్పి లోపలికి వచ్చినాము. ఇక్కడ ఒక దుకాణం ఉంది మరి. ఇంకా ఇవన్నీ బట్టలు అవి ఇవి ఉన్నాయి. చెప్పులు లేకుండానే పోవాలట ప్రతి ఒక్కరు. లోపలికి వచ్చినామంటే మనమే తిరగాలంట. సూపర్ ఉంది ప్యాలెస్. డిజైన్స్ అయితే మామూలుగా లేవు. డిజైన్స్, పిల్లర్ డిజైన్లు కానీ ఆర్చ్ డిజైన్స్ కానీ చాలా వర్క్తో కట్టి ఇవి చూసే కొన్ని కూడా కట్టవచ్చు అట్లా అనిపిస్తుంది. ఇదిగోండ్రి, ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క ఏమంటారు వెరైటీ. ఇంత బాగా కడతారా అన్నట్టుంది. ఇదిగోండ్రి ఇంగ్లీష్లో
అన్ని గుర్తొస్తున్నట్టు.
వావ్ వావ్ ఎంత బాగున్నాయో రాయి చూడండి ఎంత బాగుందో లోపల. అయ్యయ్యో ఇక్కడ నవ్వుతుంది. ఒక్క నిమిషం, టికెట్ అంటే అక్కడ ఉందంట. ఒక్క నిమిషం.
ఉన్న దారాలు చాలా
ఇప్పుడు ఏముండదు దాని
ఓ
ఒకటి ఉంటుంది.
రాళ్ళు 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 చూడురి ఎంత బాగున్నాయో, రాళ్ళతో కట్టి ఇవన్నీ. అవాళ దారి ఇవన్నీ
అంటే మళ్ళా వాళ్ళు వాడిని
వాళ్ళు వాడినే అంటే ఇవన్నీ. ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుంది కట్టి?
ఫార్టీ నైన్టీన్ నైన్టీన్ ఫార్టీ ఏదో చెప్పి రాత్రి మనం మర్చిపోయినాం అప్పుడు.
ఆ? రాత్రి ఏం చెప్పిండ్రు?
సెంచరీ అంట అని చెప్పి.
ఆ? ఏం చెప్పిండ్రు రాత్రి? చెప్పిర్రని తెలుసు కానీ ఏం చెప్పిండ్రని రాత్రి ఇంగ్లీష్లో స్పీచ్ ఇచ్చిరంట. మొత్తం రాళ్ళే లోపలైతే. అమ్మమ్మమ్మమ్మ
ఇదిగోండ్రి డిజైన్, డిజైన్ చూడుండ్రి, డిజైన్ చూడుండ్రి ఒకసారి. ఈ రాళ్ళ మీద ఇవి కొట్టి చెక్కడం చూడుండ్రి ఎంత బాగా వచ్చిందో. ఇది కూడా డిజైన్.
అగో తీసుకో ఎలిఫెంట్.
అగో డిజైన్స్ ఇది ఓపికతో చెక్కిండ్రు.
అక్కడ
ఏది
అక్కడ తలకాయ ఉంది కదా మధ్యలో ఆ సైడ్
ఇంకో ఏనుగు
ఏనుగు తలకాయ.
తలకాయ
నడవండి నడవండి.
దర్వాజా, ఎంత పెద్ద దర్వాజా చూడండి.
నడవబ్బా ఫాస్ట్ నడవండి ముందుకు. ఒకటైనా రెండైనా ఫోటో.
రాజులేమో వీళ్ళంతా.
బ్రిటిష్ ప్రభుత్వం బ్రిటిష్ ప్రభుత్వం
ఇవి ఎన్ని సంవత్సరాలు అయింది సార్ కట్టి?
చాలా సంవత్సరాలు అవుతుంది.
చాలా అంటే ఒక
సెర్చ్ చేయాలి.
ఓ వావ్ వావ్ వావ్,
తీసినావా డిజైన్
వర్ణిస్తానికే నాకు వత్తలేవు.
కెమెరాలో తీయు డిజైన్.
తీసిన ఇగో
ఇది కాదు అది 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 అది
ఇగోండ్రి చూడుండ్రి. ఓ my God, ఇవి రాజులు వాడిన ఏమో
હા, એ રાજા છે જો મૂછું વાળા. હાલ હવે જાય છે.
మా బాబోయ్. రాజులు వాడి ఎంత బాగున్నాయో. రాజు చిన్నగా ఉన్నప్పుడు ఎంత ముద్దుగా తయారు చేసి చూడండి పెయింటింగ్. కింగ్ ఎడ్వర్డ్ ఈయన కూడా, వాళ్ళు కూడా మొత్తం ఇలా ఉంది ఇది. ఇక్కడ కూడా ఉన్నారు. ఇగో వాళ్ళు వాడిన పెట్టెలు పెట్టెలు ఇవన్నీ వాళ్ళు వాడినేనంట ఇవన్నీ. ఇవి ఏమో కావచ్చు మరి, అందుకే ఈడ పెట్టిర్రు. ఇంకో తను కూడా బాగుంటది, నిజాం ప్యాలెస్. నిజాం ప్యాలెస్ బాగుంటది. ఓ ఎంత బా లోపల ఎంత బాగుంది ఈడ.
ఇట్లనే ఉంటది ఇక.
ఒక ఫోటో తీద్దామా?
దిగుదాం.
లేట్ అవుతుందా?
నిలబడు, నువ్వు తీస్తా.
ఇది మాత్రం మామూలుగా లేదు, మంచిగా ఉందన్నమాట. ఎంత బాగుంది చూడండి. ఒక్కొక్క స్తంభం చూడండి ఎంత బాగుందో. ఎన్ని ఉన్నాయి అంటే మూడు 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 నాలుగు జాగాలలో పెట్టిరు అట్లా, మధ్యలో రెండు రెండు ఒక్కొక్కటి. ఎందుకు పెట్టిరేమో, సపోర్ట్ పెట్టిరేమో తెలియదు కానీ మంచిగా పెట్టిరు. ఇదిగో ఇదిగో ఇక్కడ ఏముంటది ఇక్కడ?
ముంగట ముంగట ఉంటుంది
గిరిగిరి.
అది ముంగట గ్రౌండ్.
అరే కూర్చున్నారు, లోపలికి పోయేది ఉంది దారి అనుకో.
ఆయన వీడియో తీసిన ఇప్పుడు ఇంకా
టీ అబ్బా
వస్తువులు, రాజులు వాడిన వస్తువులు ఉన్నాయి. మామూలు లేదు.
ఆ చెక్కతో చేసిర్రు, టేకుదేమో. మామూలుగా లేదు. అద్దాలు, ఓ చైర్మన్
బళ్ళి చేరు
కుర్చీ, కుర్చీ.
ఆ రాజా కూడా చేరు బెళ్ళిది అదే ನೋಡ್ರಿ.
ఇగో ఇదిగోండ్రి, ఇవన్నీ కుర్చీలు రాజులు వాడిని. పోలీస్ ఆమె కావాలి ఉంది. దర్వాజా చూడండి ఎంత బాగుందో. ఇక్కడికేని ఇక్కడ ఇది లోపల. నేను తీయొద్దు అనుకున్న వీడియో చూసి ఫిదా అయిపోయినా అనమాట. ఖచ్చితంగా ఉండాల్సిందే మైసూర్ ప్యాలెస్ అంటే ఎంత బాగుంటుందా అన్నట్టుంది. ఫలక్నుమాలో కూడా ప్యాలెస్ ఉంది కానీ నేను ఇప్పుడు దాకా చూడలేను. ఇదంతా ఇగో ఇదైతే బాగా నచ్చింది ఆర్చ్. ఇప్పట్లో హాళ్ళల్లో పెట్టించుకుంటారు కదా కొత్తగా కట్టేటోళ్ళు, అప్పుడే ఇవి కట్టేసి చూడండి. ఇంకో రూమ్ ఇది
ఒకసారి ఫోటో పెట్టి దిగను
ఎంత బాగుంది చూడండి.
సున్నం లాకుంది, సున్నం కదా? నాకైతే సున్నం లాగానే కొడుతుంది.
గట్టి సున్నా అదేంది తెల్లది అప్పటికి అప్పుడు వాడుతున్నా చూడు, అదే పురాతన కాలందే సున్నం.
లప్పమా? అదే సున్నం. అప్పటిదే మాదే చార్మినార్ కట్టిరు కదా, చార్మినార్కి రాయే ఉండదు, రాయలేదు తెలుసా, చార్మినార్కి రాయలేదు.
పురాతన కాలం నాటి కట్టడం.
ఇగో వచ్చిపోయింది అక్కడ కదా, పొద్దునకి వచ్చింది అక్కడికి కదా, అడికే కదా అడికి.
రెండో మూడు ఉన్నాయంట అలాంటి సేమ్. అది ఏ గేట్ ఎట్లా తెలుస్తుంది
ఇదిగోండ్రి ఇవన్నీ సెక్యూరిటీ లాగా కట్టిరు పోకుండా.
కదా?
ఆ
ఎన్ని ఎకరాలు
ఇగో ఇట్లుంది చుట్టుముట్టు. షామియానకి బాబా బాబా ఏమున్నాయి చెప్పడానికి కూడా వస్తలేదు, అట్లున్నాయి. చూసిన వాళ్ళు ఎవరన్నా ఇదివరకు చూసిన వాళ్ళు ఉంటే కామెంట్లో చెప్పండి. ప్లీజ్ don't touch అంటే ఇది ఎందుకో మరి పగలగొడతారన్నా ఏమో. లైట్లు ఇవన్నీ వెలుగుతాయి పొద్దుమికే. వావ్ వావ్ వా. చూసినా నువ్వు పొద్దుమికి చూడలేవు కదా లోపల దాకా వచ్చి?
లోపల రాలే, లోపల వస్తే ఇప్పుడు రాకపోతే అనే
ఇక్కడ ఫోటో దిగురి సూపర్ వస్తుంది. అయ్యా అవును తిడుతుంది.
ఇగో ఏమైంది, మా వాడు ఫోటో తీయమంటు ఫోటో తీయమంటే నేను ఆగిన. ఆమె నన్ను ఫాలో కావచ్చు కదబ్బా.
నిజంగా
తీసుకోండి తీసుకున్నప్పుడు వీడియో సరేనా?
ఎంత సూపర్ ఉంది చూడండి. అసలు ఎంత ఓపికతో కట్టిర్రో అనిపిస్తుంది. ఇవి ఇవి శ్రీచక్రాలా నేను అనుకుంటున్నా, మరి తెలిస్తే కామెంట్లో పెట్టుండ్రి,
ఏమో కావే తెలియదు ఎట్లా
తెలిస్తే కామెంట్లో పెట్టుండ్రి. ఇగో ఇక్కడ కూడా అంత సెక్యూరిటీ. ఆహా ఇంట్లోకి పోవచ్చేమో. అసలు ఇవన్నీ ఎందుకు కట్టి సపోర్ట్ కోసమా?
ఎవరన్నా ఏమంటారు ఇట్లా ఏమైనా మీటింగ్స్ అయితే అట్లా ఇట్లా చేస్తారు కదా వాళ్ళ కోసమేమో.
రాజు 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 కూర్చుంటలేమో ఇడనేమో ఆస్థాన కవులా, ఆస్థాన కవులు ఉండరు
అదే ఎవరు అట్లా చేస్తే ఇంత చిన్న ఉండదు మరి.
ఉంటే ఇదంతా అయిపోయింది అయిపోయింది.
ఆడ కొన్ని క్లిప్లు ఆడ కొన్ని క్లిప్లు మేడం అంతే. మళ్ళీ బయట పోయేదాన్ని.
ఒకటే అక్క ఇంత బాగుంది చూసిర్రు కదా, కూడా చూసి చూసి నడవాలి.
ఆమెకా
ఈ మూలకు రా, ఈ మూలకు వస్తే పెద్దగా ఉన్నాయి.
బీరకాయల
బయటకు వచ్చినాము.
అవి గుర్రాల ఏనుగులక సారీ వాడతారు, ఏనుగులకైతే వాడతారు.
ఇవి ఏనుగులకు, ఏనుగులకు గుర్రాలకు కాదు, గుర్రాలకు కూడా వాడతారు మరి, ఏనుగులకు అయితే పక్క.
బయటకు వచ్చినాం. రాజా శ్రీ కంఠడ దత్త నరసింహరాజు ఓడెరాయ్ రెండు వేల పదమూడులో చనిపోయిండంట. ఇదిగోండి, వెళ్ళినాం ఇక చూసినాం వెళ్ళినాం. ప్రతిదీ వండర్. ఒక గుడిలాకుంది ఒక రెండు మూడు సైడ్లు అయితే. చెట్లు కానీ మెయింటెనెన్స్ అంత మంచిగా ఉంది. బయట ఇది
హాయ్ దోస్తులు, mysore palace చూడండి. మొత్తం ఎంత బాగుందంటే అంత చాలా అంటే చాలా బాగుంది. Amazing, mind blowing. మీరు కూడా ఒకసారి వచ్చి చూసుకోండి. చాలా అంటే చాలా బాగుంది, మాటల్లో చెప్పలేనంత బాగుంది నిజంగా, రియల్లీ. Thank you. Video వేస్తుంది. మైసూర్ ప్యాలెస్ ఎట్లుందో చెప్పు, మాట్లాడు.
చెప్పు ఏదన్నా ఏమన్నా ఏం చెప్పి అయ్యో పొద్దు మీకు వచ్చినా అని చెప్పు చూద్దామని.
Mysore palace
నైట్ నైట్ వచ్చినావు కదా, చెప్పు చెప్పు ఏమైంది?
night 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 light light show బాగుంది. ఇప్పుడు డేలో లోపల
స్పీచ్ ఇచ్చిరంటే కదా, స్పీచ్.
ఇచ్చిరక్క.
మీరు దిగుదాం పట్టరా అది.
మైసూర్ ప్యాలెస్ మొత్తం ఇక్కడ నుంచి చూపిస్తున్నా. ఇగో ఇక్కడ ఒక దారి, ఇగో ఇక్కడ ఒక దారి, అక్కడ ఒక దారి, అక్కడ ఒక దారి. ఎన్ని దా మూడు నాలుగు దారులు ఉన్నట్టున్నాయి చెప్పినా కదా, ఇవన్నీ చూపించిన. ఇప్పుడే వచ్చినాం రైల్వే స్టేషన్. బీభత్సమైన ఆన, మస్తు ఆన వస్తుంది. ట్రైను ఐదున్నరకు ఉందంట. ఫుల్ లోపల ఉందామంటే ఉరుస్తుంది, బ్యాగులు తడుస్తాయేమని బయటకు వచ్చినాం. మా వాళ్ళంతా టీము, మా టీము, మా మేడం వాళ్ళు ఇలా అందరు ఉన్నారు ఇక్కడ. ఈ అమ్మ షాయి తాగుతుంది, ఇక్కడ టీవీ నడుస్తుంది. వాన చూడండి. ఇవాటికి ఇంతే, మళ్ళొక వీడియోతో మళ్ళీసారి కలుస్తా ఉంటా మరి. దోస్తులందరికీ బాయ్ బాయ్.